ఫస్ట్ చెప్పిన వెర్షన్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కింద పడి డొల్లడం అనేది ఏదైతే ఉందో అది మాత్రం సందేహాస్పదం. అసలు ఆ విజువల్లు దాని కంప్లీట్ వెర్షను దాని మీద నన్ను అడిగితే రాష్ట్ర పోలీస్ శాఖను కాకుండా సిబిఐను, జ్యుడిషియల్ ఎంక్వైరీను ఒక టీముని ఏర్పాటు చేసి, లేకపోతే
హ్మ్. అవును. హ్మ్. అస్ అసల ఆ వీడియో ఒరిజినలా కాదా అని ఫోరెన్సిక్ పంపించాలేమో?
అదే అనేది మన రాష్ట్ర ప్రభుత్వంతో మన రాష్ట్ర పోలీసులతో సంబంధం లేకుండా వేరే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎవరంటారు దాన్ని పోలీసులు, అట్లాగే
టాస్క్ ఫోర్సా? హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైనా సరే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి ఏర్పాటు చేసి, ఇప్పుడు దీనికి వేశారు కదా లడ్డూల మీద సిట్టు, సిబిఐ, మన రాష్ట్రం పోలీసులు ఇద్దరు, అట్లాగే ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకళ్ళు ఇట్లా వేశారు కదా.
హ్మ్. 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 సీఐడీయా? ఆ! సిట్టు, సీఐడీ. హ్మ్. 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 అవును.
అట్లాగే ఇక్కడ డాక్టర్లు,
హ్మ్.
ఇది స్పెషల్ ఎక్స్పర్టైజ్ డాక్టర్సు ఒకళ్ళు, అట్లాగే అంటే పోస్ట్ మార్టం అదంతా దాని మీద పూర్తి అనుభవం ఉన్నటువంటి ఒక డాక్టర్ని, మరొక వైపున ఈ యాక్సిడెంట్స్ వీటికి సంబంధించిన అవగాహన ఉన్నటువంటి రవాణా శాఖకి సంబంధించిన అధికారి ఒకళ్ళని, అట్లాగే ఒక ముగ్గురు నలుగురు ఈ వెహికల్స్కి సంబంధించిన టెక్నికల్ అవగాహన ఉన్నటువంటి ప్లస్ పోలీసింగ్ చేసేటటువంటి వాళ్ళు ఒక ఇద్దరిని కలిపి ఒక టీం వేసి విచారణ చేయించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.